హలో అందరికీ, సగ్గుబియ్యం సేమియా పాయసం రెడీ చేసాము. ఎంతో టేస్టీకరమైనది, ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము. మీరు కూడా చూడండి ఒకసారి. కడాయి తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించి పక్క పెట్టుకోవాలి. అదే కడాయిలో సేమియా వేసుకొని వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ చేసుకుంటూ ఉండాలి. ఇలా కలబెడుతూ ఉండాలి సగ్గుబియ్యం ఉడికేదాకా. నెక్స్ట్ మొత్తం చక్కెర వేసుకోవాలి. ఒక కప్పు చక్కెర వేసుకుంటున్నాను నేను. ఇంకా చక్కెర కావాలంటే ఇంకో కప్పు వేసుకోవాలి, అది మీ ఇష్టం. మొత్తం ఇలా మిక్సీ చేసుకోవాలి. ఒక 10 మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. ఇలాగా సేమియా చిక్కబడేదాకా మొత్తం ఇలా ఉడికించుకోవాలి. సేమియాను మొత్తం ఇలా చిక్కబడుతుంది. అప్పుడు 2 కప్పుల పాలు తీసుకొని పోసుకోవాలి. 2 కప్పుల పాలు పోసుకుంటున్నాము. 2 కప్పుల పాలు అయితే సరిపోతుంది. పాలు మొత్తం మసలనివ్వాలి, మరగపెట్టుకోవాలి. ఇలాగా మొత్తం మసిలిన తర్వాత చిక్కబడ్డాక యాలకుల పొడి వేసుకోవాలి. 2 యాలకుల పొడి వేసుకుంటే మనకు అప్పుడు రెడీ అయినట్టే. లాస్ట్కు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి, ముందుగా వేయించుకున్నవి. వేయించుకుంటే సేమియా పాయసం రెడీ. సగ్గుబియ్యంతో చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చని ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.